SC,ST నిర్వాసితుల చట్టంకు విరుద్ధంగా వ్యవహరించే అధికారులపై చర్యలు చేపట్టాలని ఆదివాసీ మహాసభ డిమాండ్ చేసింది. ఈ మేరకు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మహాసభ న్యాయ సలహాదారు అయిన అయినపురపు సూర్యనారాయణ, ప్రతినిధులు అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చల అబ్బాయిరెడ్డి మాట్లాడుతూ పోలవరానికి 13,000 కోట్లు ఇస్తామని 7 కోట్లతో ఎందుకు సరిపెట్టారని ప్రశ్నించారు. రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ మద్దతుతో ప్రతి బిల్లును పాస్ చేయించుకున్న కేంద్రం రాష్ట్రానికి చేసిందేమీ లేదన్నారు. యలగడ నాగేశ్వరరావు, మద్దిపాటి సతీష్, పలివెల పోసమ్మ తదితరులు పాల్గొన్నారు.
లేదు. రాజ్యసభలో కేంద్రానికి తగిన బలం లేనప్పుడు ఎన్డీఏ కూటమికి వైసీపీ బలంతో కేంద్ర ప్రభుత్వంలో ఉండే అన్ని బిల్లులు కూడా అన్ని బిల్లుల్ని పాస్ చేయించుకున్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సహకారం కూడా కేంద్రం నుంచి అందలేదు. ప్రధానంగా మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి గత ఏడాది జూలై 27న పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి 12,911 కోట్లు, అంటే సుమారు 13,000 కోట్లు విడుదల చేస్తున్నాం పోలవరం ప్రాజెక్టుకి ఇప్పుడున్న ఈ దశలో 41.15 ఈ దశలో విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించి 9 నెలలు అయిపోయింది. నిర్వాసితులందరూ కూడా ఎన్నికల ముందు, కనీసం ఎన్నికల ముందైనా ఈ అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి వస్తుందని చెప్పేసి ఎదురు చూశారు. మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఏమీ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు. ఎంత రిలీజ్ చేశారు అంటే కేవలం 7 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ఈ 13,000 కోట్లకి కేవలం 7 కోట్లు మాత్రమే. ఇక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చాము మేము. ఇది ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటిది గత నెలలో. దీంట్లో దేవీపట్నానికి కోటి రూపాయలు, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇచ్చినటువంటిది 1,60,00,000 మాత్రమే. మిగతాది ఏలూరు జిల్లాలో ఉండేటటువంటి మండలాలు ఇచ్చారు. ఈ 7 కోట్లు ఇక్కడ 13,000 కోట్లు ఎక్కడ, 7 కోట్లు ఎక్కడ, అక్కడక్కడ కొంతమందికి వేయడంతో ఇదంతా కూడా ఏజెన్సీ ఏరియాలో పెద్ద పుకారు అయిపోయింది. పోలవరం 8 మండలాల్లో కూడా వేస్తున్నారని ఒకరికి ఇద్దరికి వేశారు.